సో అంటే ఇంకోటి చూసుకుంటే మీ ఫ్యామిలీ తరపున సో మీకు ఓకేనా?
<chuckles> హ్మ్.
అంటే సపోర్ట్ చేస్తారా?
ఆ! మా daddy cooperative central bank G M.
ఎందుకంటే Okay.
డ్యాడీకి ఏంటంటే మేము డబ్బింగ్ చెప్పాలి.
బ్యాంక్ జిఎం లోన్ కట్టుంటాడు.
ఎస్. రాజమండ్రి.
లోన్ అడుగుతా నెక్స్ట్.
మా డ్యాడీకి చాలా ఇష్టం. అలాగే మా పెద్దక్క హస్బెండ్ కాంచన్ బాబు గారికి కూడా నన్ను సింగర్‌ని చేయాలి, డబ్బింగ్స్ చెప్పాలి, dubbing artist చేయాలని.
కానీ మంచి జోనర్లోనే చెప్పారులే.
హ్మ్.
ఇప్పుడు యాక్టింగ్ అని వెళ్తాను అంటే భయం వేస్తుంది, ఎక్కడ ఎలా అవుతుంది ఏంటో అనడానికి.
హ్మ్. హ్మ్.
సో ఇది మంచి జోనర్ కింద ఎంచుకున్నారు. అంటే వాళ్ళ ఇష్టం బట్టి వచ్చారా, మీకు ప్యాషన్ ఉన్నదా?
మా డ్యాడీకి ఇష్టం అండి ఒకటి. సెకండ్ రీజన్ వచ్చి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా నేను ఏదో డబ్బింగ్‌కొస్తాను అది ఇదని ఏడ్చి వెళ్ళాననమాట. ఊరికే వెంటపడి వెళ్ళాను మా బావగారితోని. అక్కడ ఓకే అయింది. అసల అప్పుడు నాకు డబ్బింగ్ చెప్పడమే తెలీదనమాట.
ఓకే.
చిన్నదాన్ని. అసలు డబ్బింగ్ అంటే ఏంటో తెలియకుండానే మొత్తం త్రూ ఔట్ క్యారెక్టర్ రుక్మిణి సినిమాలోని బేబీ శ్రీదేవికి తన సినిమా అంతా మెయిన్ తనే ఉంటుందనమాట.
అదే ఇందాక మాట్లాడుకున్నాం కదా.
ఆ!
ఓకే, పెళ్ళికి ముందు అంటే మనకి డాడీ మమ్మీ అని చెప్తే అదే సాగిపోద్ది. అలాగా కొంచెం మనం కూడా అలిగితే బుజ్జగిస్తే అయిపోద్ది. పెళ్ళి అయిపోయిన తర్వాత హస్బెండ్ అనే ఒక వ్యక్తి మన లైఫ్లోకి వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తే మనం అది చేయాలనేటట్లు కొంచెం వస్తుంది. సో ఆయన నుండే వచ్చాయా ఇంకెందుకు మనకి డబ్బింగ్ ఇవి, నువ్వు హ్యాపీగా పిల్లల్ని చూసుకో అని ఎలా ఏమన్నా?
అంటే పెళ్ళికి ముందే మా పేరెంట్స్ చెప్పారు. ఆయనకి ఇంట్రెస్టే. హ్మ్. అందుకని నన్నేమి అబ్జెక్షన్ పెట్టలేదనమాట.
సో ఈ బంగారాన్ని ఇబ్బంది పెట్టకండి అని ఆ బంగారం చెప్పారు, అంతే కదా.
<laughs>
మీకు బంగారాన్ని మాకే జాగ్రత్త జాగ్రత్తగా చూసుకుంటాం అన్నారు, అంతేనా?
<chuckles> బానే సపోర్ట్ చేస్తారు.
సో ఓకే. సో ఇప్పుడు ఎంత కోఆపరేషన్ అర్థమైంది ఆల్రెడీ, ఇద్దరు పిల్లల్ని చేశారు సిజ్జరపడిలో.
<chuckles>
సో వాళ్ళు చెప్తుంటేనే అర్థమైంది.
వీళ్ళదంతా ప్రాక్టీస్ చిన్నప్పటి నుంచి నన్ను బాగా ప్రాక్టీస్ చేయించాను.
ఇంటర్వ్యూ సగం మీ గురించే చెప్పారు, మా మమ్మీ మా మమ్మీ మా మమ్మీ మమ్మీ గారు చెప్పింది బట్టి వెళ్తున్నాం అంటాను. పెద్ద టీచర్ ఏం అవసరం లేదు వాళ్ళకి, మమ్మీయే పెద్ద టీచరు, పెద్ద డైరీ.
ఏం లేదండి. మనం డబ్బింగ్ చెప్తున్నప్పుడు డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, ఇంజినీర్ గారు, ఇన్‌చార్జ్ గారు ఇంతమంది ఉంటారు.
అవును.
మన ఒక డైలాగ్‌ని ఐదారు, పది సార్లు చెప్తే టైం వేస్ట్ అయిపోతది.
టేక్ తీసుకుంటే అవును అవును వాళ్ళకి టైం వేస్ట్.
వాళ్ళు ఎంతకని వెయిట్ చేస్తారు? అయినా సరే ఓపికగా కూర్చొని చెప్పిస్తారు.
అవును.
నాకేంటంటే సింగిల్ టేక్‌లో చెప్పేయాలి. ఎంత పెద్ద సీన్ అయినా సరే సింగిల్ టేక్‌లో ఒక్కసారి చూడాలి, ఒక్కసారి చెప్పేయాలి అన్నట్టు నేను చెప్తాను.
సూపర్.
అదే పిల్లలకి ప్రాక్టీస్ చేపించాననమాట.
ఇప్పుడు వాళ్ళు అంత టైం అవసరం లేదు, ఇంకా ఫాస్ట్గా ఉన్నారు.
వీళ్ళు ఆ! ఇద్దరు కూడా చూడగానే క్యాచ్ చేస్తారు. చిన్నప్పటి నుంచి వాళ్ళని పడుకోబెట్టినప్పుడు.
సరే ఇది పక్కన పెడితే సింగర్ అన్నారు, సింగింగ్ వెళ్తున్న టైంలో ఇటు డబ్బింగ్కి ఎందుకు వచ్చారు మరి? సింగర్గా వెళ్తే మంచి వే ఉందనేసి అన్నారు కదా అప్పట్లో బాగా.
అవునండి.
ఇక్కడ అందరికీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చాలా మంది.
ఆ! నేను మణిశర్మ గారి దగ్గర కోరస్ అది పాడానండి.
పాడాను. నాకు అసలు సింగింగ్ మెయిన్ సింగింగ్ కోసమే వచ్చింది కూడా.
సో, ఈరోజు చాలా అదృష్టవంతులు మేము. మీ నోటంట ఒక పాట వింటున్నాం.
<laughs>
సో, వేసుకోండి చారి గారు. సో, నచ్చిన సాంగు మీకు మంచిది. ఒక సాంగ్ పాడదాం. చూసుకొనైనా మీ ఇష్టం. ఎలా చెప్పినా పర్లేదు. అయినా మీకు ఇక్కడ ఉన్నాయి అక్కడెందుకు?
ఎదుట నిలిచింది చూడు జలధార వెన్నెలేమో, ఎదను తడిపింది నేడు, చినుకంటి చిన్నదేమో, మై మరచిపోయా మాయలో.
సూపర్. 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 నిజంగా చాలా బాగుంది. సో, ఇంకా ఇంకేమైనా ఉందా? ఇంకోటి వేసుకుందామా? ఓకే. చారి గారు ఇంకో నెక్స్ట్.
అనురాగ దేవత నీవే, నామని పులకింత నీవే, నీ తోడుగా ఉండ నీవే, తానాననే నానే నానే తానే నానే.
Super. Super.
ఏనాటిదో ఈ అనుబంధం, ఎదచాలని మధురానందం, నేనేడు జన్మలు ఎత్తితే ఏడేడు జన్మలకు ఎదిగే బంధం, ఇది వీడరాని బంధం, మధురానురాగ బంధం, అనురాగ దేవత నీవే.
Super. Super. And మీరు కీర్తి గారికి కూడా కీర్తి చావ్లా గారికి చెప్పారు కదా!
కీర్తి చావ్లా,
సో, ఏ మూవీ అది?
ఇద్దరు అత్తల ముద్దుల పోలీస్.
ఇద్దరు అత్తల ముద్దుల పోలీస్.
ఆ
ఓకే. ఏం పర్లే.
చెప్పాను. ఆ, చార్మి గారికి చెప్ అది కీర్తి చావ్లా గారికి చెప్పాడు. కొంచెం కష్టమైంది, తెలుగు రాదు కదా,
ఆవిడికి రాదు. ఓకే.
సగం హిందీ సగం ఇంగ్లీష్.
కాదు ఎక్కువగా అంటే తెలుగు రాని వాళ్ళకి మనం డబ్బింగ్ చెప్తున్నప్పుడు మనకు అర్థం చేసుకుంటే కొంచెం పడతదా?
అంటే మనం సీనియర్స్ కదండి, అయినా సరే ఒక రెండు మూడు నాలుగైదు సార్లు చూసుకుంటే డైరెక్ట్ టేక్కి వెళ్ళినప్పుడు ఈజీ అవుతుంది అనమాట.
హ్మ్. సో, అందులో ఏమైనా డైలాగ్ గుర్తుందా?
కష్టమే లేదండి.
అప్పట్లో ఆ సినిమాలు బాగా టైటిల్ మీద ఎక్కువ ఆడేసేవి కదా! ఇద్దరు అత్తల ముద్దుల పోలీసు. <chuckles> <chuckles>
<laughs> కామెడీ సినిమా అండి అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తూ చెప్పాను.
ఓకే.
హీరోయిన్‌కి చెప్పడం కష్టమే అయినా ఆహ్, రాజేంద్ర ప్రసాద్ గారు మంచిగా నవ్వుకుంటూ సరదాగా చెప్పేసాను.
రాజేంద్ర ప్రసాద్ హీరో. ఆయనంటేనే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సినిమాలన్నీ అప్పుడు అంతే. మొత్తం కామెడీ, కామెడీ నవ్వుకుంటూ.
కాశీ సినిమా అయితే మాత్రం మొత్తం ఏడుస్తూనే చెప్పానండి.
హ్మ్.
మొత్తం ఏడుపు సీనే.
ఓకే. రైట్. అండ్ నిఖితా గారు గురి
'ఆగంతకుడు' సినిమాలోని ఆ! నిఖిత గారికి చెప్పాను.
ఓకే. అది ఫుల్ లెంగ్త్ రోల్‌దా?
ఆ! Full length role.
మీకొచ్చినవన్నీ ఫుల్ లెంగ్త్‌లోనే వచ్చినట్టుంది.
ఆ!
కదా!
మెయిన్ రోల్సే చెప్పానండి చాలా.
హ్మ్. ఆ ఆ సినిమా ఏ సినిమా అది నిఖితా గారిది?
'ఆగంతకుడు'.
హ్మ్.
కాపోతే కొంచెం పిల్లలు పుట్టాక డెలివరీ అప్పుడు అది కొంచెం గ్యాప్ వచ్చింది.
హ్మ్. అప్పుడు గ్యాప్ తీసుకున్నారు.
ఒక్క రెండు, మూడు ఇయర్స్. అంటే నాకు ఎంతసేపు పిల్లలు, భర్త, పూజలు.
హ్మ్. ఓకే.
మెయిన్ పూజలు.
అదంటేనే అన్నీ ఉంటాయి.
<laughs> అందుకని కొంచెం మధ్యలో గ్యాప్ ఇచ్చాను.
అంటే మీ లైఫ్‌లో ఏదైనా స్పెషల్ డ్రీమ్ అంటూ ఏమైనా అనుకున్నారా? ఇలా ఇది ఎళ్ళాలి అంటే ఇప్పుడు ఎనిమిది వందల మూవీస్‌కి చెప్పేసారు. అయిపోయింది. అదో డ్రీమ్ అనుకుందాం అంటే దాని లేదు. ఇంకేదైనా స్పెసిఫిక్‌గా ఇలాంటిది ఉంది ఒకటని.
ఆ! ఉందండి.
ఏంటి?
<laughs> చెప్పేయాలా?
చెప్పేయాలి. దాచుకోకూడదు. లావయిపోతాం.
ఏం లేదండి. నాకు సూర్యుడంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఇవన్నీ ఇచ్చింది ఆయనే. భర్తని, పిల్లల్ని. నాకు ఓన్ హౌస్ కూడా ఉంది.
ఓకే.
అది అసలు డబ్బుండి కట్టిన ఇల్లే కాదు.
హ్మ్.
ఒక్కొక్క సినిమా డబ్బింగ్ చెప్పడం అలా కొంచెం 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 అలా కట్టుకొచ్చాను. ఇన్ని ఇచ్చిన ఇన్ని ఇచ్చాడు కాబట్టి భగవంతుడు నాకు, ఆయనకి కూడా ఏదైనా ఒకటి నేను నా ఇంట్లోనే ఒక ఫ్లోర్ ఆయన గురించి కట్టాలి అనేది నా కోరిక.